హాయ్ అండి. నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత సంజన గారు బయటకు వచ్చుంటే బాగుండని అనిపించింది. ఎందుకు అట్లా అంటున్నాను అనేది ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఎందుకు అంటే నిన్న వచ్చిన తర్వాత నాగ్ సారు రీతుని అండ్ సంజన గారిని లేపి అడుగుతారనమాట. అడిగినప్పుడు సంజన గారు ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నప్పుడు పర్సనల్ టార్గెట్ చేస్తున్నావు అది ఇది అని తను అనడం తప్పే, అలా మాట్లాడడం తప్పే. బట్ ఒక కంటెస్టెంట్ని ఇలా మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. అసలు ప్రతి వీకెండ్ వచ్చినప్పుడు చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసి సంజన గారిని ఎలా పడితే అలా చులకన చేసి మాట్లాడతారనమాట. నాకు అస్సలు నచ్చలేదు నాకు సార్ అయితే. సో ప్రతిసారి అట్లా చేయడం కరెక్ట్ కాదు. ఏదో తన టంగ్ స్లిప్ అయ్యి అన్నదేమో, అన్నంత మాత్రాన ఎవ్వరికి ఇంతవరకు బిగ్ బాస్ సీజన్లో ఇంత ఘోరంగా అన్నది ఎవరిని అనలేదన్నమాట. సో సంజన గారిని అయితే నైట్ గెట్ అవుట్ అన్నప్పుడే వచ్చేసినట్టే బాగుండు అనిపించింది అసలు. నువ్వు ఉండాలనుకుంటే ఉండు ఉండు, బిగ్ బాస్కి బ్యాడ్ నేమ్ వచ్చింది నీ వల్ల, నువ్వు వెళ్ళిపో, అసలు నువ్వు ఉండాల్సిన అవసరమే లేదన్నట్టు మాట్లాడిండు. అప్పుడు సంజన గారు వెళ్ళిపోతాని కూడా అన్నారు. మళ్ళీ సీన్ కట్ చేస్తే మళ్ళీ నలుగురితో డెసిషన్ ఉంటుంది, నీ డెసిషన్ అయిపోయిందిగా, రీతు డిసైడ్ చేస్తుంది, ఇమాన్యుయల్ డిసైడ్ చేస్తాడు, భరణి డిసైడ్ చేస్తాడు అంటే ఆమె లిటర్లీ ఎంత ఏడ్చిందంటే మస్తు ఏడ్చిందండి. ఎందుకంటే వాళ్ళు చెప్తేనే నేను ఉండాలంటే నేను ఉండను సార్, ఎందుకంటే వాళ్ళు సాక్రిఫైస్ చేసినామని 10 సార్లు 100 సార్లు అన్నారు నాకు. ఈడు ఉన్నప్పటి నుంచి ప్రతిరోజు వాళ్ళ దయతోనే నేను ఉంటున్నానే ఫీల్ చేసి నన్ను. సో నేను అస్సలు ఉండను, వాళ్ళ వల్ల నేను ఉండాలంటే నేను ఉండనే ఉండను, నేను వెళ్ళిపోతా సార్, అస్సలు నాకు ఏ ప్రాబ్లం లేదని చెప్పి ఏడుస్తాను అనమాట. నాకు ఇది లిటర్లీ నిజంగా వాళ్ళు ప్రతిదానికి భరణి గారు అన్నారు, తనుజ, రీతు వీళ్ళందరూ కలిసి ప్రతిసారి నామినేషన్లు వచ్చినప్పుడు భరణి గారు అయితే గుచ్చి గుచ్చి అన్నాడు అనమాట. సో తనకు చాలా హర్టింగ్ అనిపించింది. రీతు కూడా అన్నది చాలాసార్లు అట్లా అని హౌస్లో ఉండడం కంటే బయటకు వచ్చి ఉంటే బాగుండు అనిపించింది నిజంగా. ఎందుకంటే నా వల్ల నువ్వు ఉన్నావు, నా సాక్రిఫైస్ వల్ల నువ్వు ఉన్నావు, లేకపోతే నువ్వు ఉండకపోయేదానివి అని ఒక విధంగా అన్నారనమాట. సో అలా అనడం వల్ల తనకు కూడా బాధ అనిపిస్తుంది. మళ్ళీ అదే కంటిన్యూ చేసి మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా అంటే కష్టం కదా. నెక్స్ట్ కూడా మళ్ళీ ఏదో ఒక గొడవ అయినప్పుడు నువ్వు నా వల్లనే ఉన్నావు, సెకండ్ టైం నేను నిన్ను ఉంచినామని చెప్పి మళ్ళీ ఎక్కడ అంటారని తను లిటర్లీ చాలా బాధపడుతుంది అనమాట. సార్ నేను వీళ్ళ వల్ల వీళ్ళు ఉంచితే వీళ్ళ సాక్రిఫైస్ వల్ల నేను ఉండలేను ఇక్కడ, నేను ఉండాల, మీరు ఉండమంటూ ఉంటా కానీ నేను వాళ్ళ వల్ల ఉండమని మళ్ళీ వాళ్ళు ప్రతిసారి ఇదే దెప్పి పొడుస్తూ ఉంటారు, నేను ఉంచిన నిన్ను, నా వల్ల నువ్వు ఉన్నావు అని చెప్పి నేను సాక్రిఫైస్ చేసిన అని చెప్పి మళ్ళీ అంటారు. నేను అస్సలు ఇది తీసుకోలేను సార్, నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. సో నేను అన్న మాటలు నాకు కన్వే చేయడానికి వస్తలేదని ఆమె చాలా బాధపడుతుంది అసలు. ఇంకోటి ఏంటంటే నాకు ఒకటి అనిపించింది, సంజన గారి ఫీలింగ్ ఏందనేది తనకు అన్కంఫర్టబుల్గా ఉంది కాబట్టి అన్కంఫర్టబుల్గా ఉందని చెప్పి అన్నదనమాట. తను ముందు నుంచే చెప్పాలని ఫిక్స్ అయింది కాబట్టి డెమోన్తో కూడా మాట్లాడింది. సో తను చెప్పేసింది. తను చెప్పింది రైట్ రాంగా పక్కన పెడితే తనకు అనిపించింది చెప్పడంలో తప్పేముంది అసలు? నాకు సార్ మరీ ఓవర్ చేసి ఇమాన్యుయల్కి ఆయిల్ పెట్టడము, ఆ రీతు డెమోని హగ్ చేసుకుని రెండు ఒకటే ఎలా అవుతుంది? ఆ రెండు ఒకటే అన్నట్టు మాట్లాడుతున్నా అనమాట. ఇందులో ప్రాబ్లం లేకుంటే అందులో కూడా ప్రాబ్లం లేదు, చూసేదాన్ని బట్టి ఉంటుంది. అంటే వాళ్ళు హగ్ చేసుకోవడము, చెంప గిల్లడము, ఇదంతా దగ్గర దగ్గర కూర్చొని అది చేయడం కొంచెం ఆమె కంఫర్టబుల్గా లేదనరా. లేనప్పుడు లేదని చెప్పినప్పుడు కొంచెం అర్థం చేసుకోవాలి. దాన్ని ల్యాక్ చేసి నువ్వే చూడడంలో తప్పు ఉంది, నువ్వే చూడడంలో తప్పు అంటే అందరూ ఒకలేగా ఉండలేరు కదా. సో ఏదో కొంచెం ఉంటుంది ఎవరికైనా కానీ. సో తను తెలియక చెప్పిందో తెలిసి చెప్పిందో వాళ్ళకి పర్సనల్గా వెళ్ళి చెప్పినుంటే సంజన గారు బాగుండు. కానీ పర్సనల్గా చెప్పకుండా నామినేషన్లో చెప్పి తప్పు పని చేసింది. కానీ దానివల్ల తను ఎట్లా అంటే నువ్వు 16 ఇయర్స్ నుంచి కష్టపడి వచ్చినావు, వీళ్ళేమో ఉత్తి చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ వచ్చిర్రా, నువ్వే పెద్ద అది చేసినావా, నువ్వే అంతగానో కష్టపడ్డావు, వీళ్ళు ఎవరు కష్టపడలేదు అని చెప్పి ఏదో ఆ మాటలు అనడం చాలా పెద్ద రాంగ్ అనిపించింది నాకైతే నిజంగా సంజన గారిని. తను ఏమన్నదంటే, సార్ నేను కష్టపడి వచ్చాను సార్, ఇప్పుడు వద్దండి, నన్ను పంపొద్దండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంటారు అనమాట, బిగ్ బాస్ నుంచి పంపొద్దు అని చెప్పి. ఆహా వీళ్ళు కష్టపడి రాలేదా, నువ్వు ఒక్కదానివే కష్టపడి వచ్చినావా అని చెప్పి అంటారు అనమాట. ఇంకోటి రీతు అయితే మామూలు యాక్టింగ్ చేస్తలేడు. ఆల్రెడీ సంజన అంటున్నారు. అంటున్నప్పుడు తను ఆమె ఏదో తెలిసి తెలియక తను నోరు జారి అన్నది. అప్పటికి ఏడుపు స్టార్ట్ చేసి సంజన గారి మీద, సార్ నేను అలా అనలేదు సార్, ఇలా అనలేదు సార్, ఆల్రెడీ నాకు సార్ తనని ఏం అనట్లేదు, అనకున్నా కానీ ఓవర్ యాక్షన్ ఎందుకు చేసింది? సో నాకైతే ఇది అనిపించింది. ఇంకోటి మళ్ళీ రీతుకి ఇవ్వడం వల్ల రీతు మళ్ళా ఏమంటారంటే తన డెసిషన్ సారీ చెప్పాలి, బిగ్ బాస్కి సారీ చెప్పాలి, ఆడియన్స్కి సారీ చెప్పాలి, మనకు అందరికీ సారీ చెప్పాలని అంటారు అనమాట. అంటే అందరు కలిసి అనుకుంటారు అనమాట. కానీ నిజం చెప్తున్నా, సంజన గారు ఏది ఉంటే అది ఆ మొహం మీదనే చెప్పేస్తుంది. ఒకటి చెప్పాలి ఒకటి చెప్పొద్దు అని అనుకోదు. అంటే ఈ బిగ్ బాస్ సీజన్లో ముద్దులు పెట్టుకునే ఏం కాదు, హగ్గులు పెట్టుకునే ఏం కాదు, చూసేటోళ్ళకి ఏం ఎట్లున్నా ఏం కాదు, వాళ్ళు పక్క పక్కనే తిరుగుతారు కాబట్టి వాళ్ళకి అనిపించింది వాళ్ళు చెప్పిర్రు. సో నాకు సార్ రియాక్ట్ అయ్యి కొంచెం నార్మల్ వేలో చెప్తే అయిపోతుంది కదా, ఎట్లా ఎట్లా చెప్పినా ఓకే అన్నట్టు ఉంటుంది. సో ఇది చాలాసార్లు బిగ్ బాస్ సీజన్, ఈ సీజన్ అని కాదు, చాలా సీజన్లో హగ్గులు ముద్దులు కామన్ అయిపోయిందా? ఒక్కసారి కూడా ఎందుకు బిగ్ బాస్ రియాక్ట్గా వాళ్ళని కూడా కొంచెం వాళ్ళకు కూడా మంచిగా ఉండమని చెప్పాలి కదా. కానీ నాకు ఒకటి అనిపించింది, సంజన గారు బయటకు వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీతోని, వాళ్ళ పిల్లలతోని, వాళ్ళ హస్బెండ్తోనే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసి, బిగ్ బాస్ అనేది ఒక చాయిస్ మాత్రమే, ఒక ఛాన్స్ మాత్రమే, ఇంకా వేరే ఛాన్సెస్ వస్తాయి కదా, తన లైఫ్ తను హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఒక్కసారి నెగిటివిటీ వచ్చిందంటే మళ్ళీ పోదు అది. సో తను బిగ్ బాస్కి రావడం వల్ల గుడ్ మంచి జరగడం ఏమో కానీ బ్యాడ్ జరగడమే ఎక్కువ జరుగుతుంది, నెగిటివిటీ ఎక్కువ ఉందన్నమాట. సో తను బిగ్ బాస్ నుంచి వచ్చేసి తను లైఫ్ తను హ్యాపీగా లీడ్ చేసుకొని తను ఒక గౌరవంగా బతికితే బాగుండు అనిపించింది. బట్ నాగ్ సార్ మళ్ళీ ఏమన్నా అంటే ఇంకా మళ్ళీ అందులోనే ఉంచిండనమాట. పొమ్మనేది తనే, ఉండమనేది కూడా తనే అనమాట. సో అదే సిచ్యువేషన్లో తనుజన్ ఉంటే మాత్రం తనుజన్ అలా మాట్లాడేటవాడని అస్సలు అనుకోవట్లేదు నేను. ఎందుకంటే చాలా బయాస్గా ఉంటాడు నాగ్ సార్ అయితే, ఖచ్చితంగా చెప్తున్నాను. సో మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.